ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రికి ప్రమాదం, తీవ్ర ఆందోళనలో పార్టీ సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. మంత్రులు మహిళా ఐఏఎస్ ఆఫీసర్ల మీద వస్తున్నటువంటి ఆరోపణలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖండించారు. నాపైన ఏమైనా రాయాలనుకుంటే రాయండి, తట్టుకుంటా, కానీ మహిళా అధికారులపై ఇష్టం వచ్చినట్లు వార్తలు రాయొద్దని మీడియాను కోరారు. ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంటుంది, అడ్డగోలు రాతలు మంచివి కాదన్నారు. ఇవాళ హైదరాబాద్లో అనగా నిన్న మీడియాతో మాట్లాడిన ఆయన ఓ మహిళా ఐఏఎస్పై ఆ దుష్ప్రచారం చేయడం దురదృష్టకరమని ఇక పేర్కొన్నారు. మీడియాలో మీరంతా నా పాత పాత మిత్రులే, నా గురించి అందరికీ తెలుసు, అయినా నన్ను ఇలా మానసికంగా హింసిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నా కొడుకు చనిపోయాడు, నేను సగం చనిపోయాను, అప్పుడే రాజకీయంగా వదిలేస్తే బాగుండేది, కానీ తర్వాత నా కొడుకు పేరుతో ఫౌండేషన్ ఏర్పాటు చేసి పేదలకు సాయం చేస్తున్నాను, విషయం ఇవ్వండి అనే విధంగా. అయినను నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి, నా ఇంట్లో ఇబ్బందులు పెట్టి, మహిళా ఆఫీసర్లు ఇబ్బంది పెట్టి మీరేం సాధిద్దామని అనుకుంటున్నారని మంత్రి మీడియాకు ఉద్దేశించి ప్రశ్నించారు. మీ రేటింగ్లు వ్యూస్ కోసం అవాస్తవాలు రాయడం సరికాదు, ఛానళ్ల మధ్య పోటీ కోసం మహిళా అధికారులు ఇబ్బంది పెట్టొద్దు, ఇది సరైనది అనుకుంటే కంటిన్యూ చేయండి, ఇంకా సరిపోదు అనుకుంటే నాకు ఇంత విషయం ఇచ్చి చంపేయండి అని ఆవేదన వ్యక్తం చేశారు. నేను నా ఫోన్ నంబరు మార్చానని ఓ ఛానల్లో ప్రసారం చేశారు. ఆ నంబరు చాలా పాతది, దాదాపు ఇరవై ఏళ్లకు పైగా ఆ నెంబర్ వాడుతున్నాను. అందరి వద్ద ఆ నెంబరు ఉండడంతో అందరూ నాకే దానికి ఫోన్ చేస్తున్నారు. దాంతో పిఏ వద్ద ఉంచాను. తనకు గొంతులో అనారోగ్య సమస్య ఉందని దానికోసం అమెరికాకు వెళ్ళి వైద్యం చేయించుకున్నాను, తగ్గడం లేదన్నారు. పుట్టుకతోనే ఉన్నటువంటి సమస్యకు తక్కువ మాట్లాడే పరిష్కారం అని వైద్యులు అయితే సూచించారు. అందుకే తాను తక్కువ ఫోన్ మాట్లాడుతున్నానని చెప్పాను. ఆ నంబర్తోనే నేను ఆరుసార్లు గెలిచాను, దానిని ఎలా పక్కన పెడతానన్నారు. ఎంత కష్టపడితే ఐఏఎస్లు అవుతారు, అలాంటి వారిపై ఆఫీసర్ల మీద అభియోగాలు చేయడం కరెక్టు కాదన్నారు. ఇక కలెక్టర్ల బదిలీ సీఎం స్థాయిలో జరుగుతుందని, నా జిల్లాలో కాదు చాలా జిల్లాల్లో కలెక్టర్ల బదిలీ జరిగింది. నేను మంత్రి అయ్యాక నల్గొండ జిల్లాలో నలుగురు కలెక్టర్లు మారారు. మంత్రులు ఎమ్మెల్యేలకు తెలియకుండానే ఈ ప్రక్రియ జరుగుతుందన్నారు. అధికారుల మీద అభాండాలు వేయడం మంచిది కాదన్నారు. ఈ ఆరోపణలపై ప్రభుత్వం తరఫున సమగ్ర దర్యాప్తు జరపాలని సీఎంను కోరుతున్నారు.